అందరికీ నమస్తే అండి, నేను మీ సురేష్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ కొబ్బరి తోటలు, పల్లెటూరు, ఆంధ్ర కేరళ కోనసీమ, తూర్పుగోదావరికి పశ్చిమ గోదావరికి నడుమున ఉన్నానండి. కోనసీమలో ఉన్నాను. ఇప్పుడు మీరు చూడబోతున్న దృశ్యాలు ఒక సినిమా కాదు, వందల సినిమాలండి. కబడ్డీ కబడ్డీ, ఆరాధన అంటే పాత ఎన్టీ రామారావు గారి సినిమా అండి. తర్వాత శోభన్ బాబుది, తర్వాత రాజేంద్ర ప్రసాద్ మైనర్ బాబు, తర్వాత పందెం కోడి, తమిళనాడు తీశారు కదండి విశాలతోని పందెం కోడి, ఇలాంటివి ఎన్నో పెద్ద పెద్ద సినిమాలండి, మామూలు కాదు. నాగేశ్వరరావు, ఎన్టీఆర్, చిరంజీవి, వెంకటేష్, ఇంకా ఆలీలని కాదు, మొత్తం సమస్తం అందరూ కూడా ఈ ఈ ఊర్లోనే చూశారండి.
మొదటగా మనం మానేపల్లి జంక్షన్లో మొదలెడదామండి. మానేపల్లి జంక్షన్లో ఉన్న కృష్ణ కృష్ణుడి గుడి దగ్గర మొదలయ్యి లాస్ట్లో పెదపట్నం అగ్రహారంలో ఉన్న జమీందారు గారి ప్యాలెస్ వరకు వెళ్ళి చూద్దామండి. చాలా ముఖ్యమైనది ఆ ప్యాలెస్, ఎన్నో సినిమాలు తీశారండి ఆ ప్యాలెస్లో. ముందుగా మానేపల్లి జంక్షన్లో ఉన్న కృష్ణుడి గుడి చూద్దాం, అక్కడి నుంచి మొదలెడదామండి. తర్వాత కబడ్డీ కబడ్డీ సినిమా లొకేషన్లు అవన్నీ చూసుకుంటూ వెళ్దాం. చాలా బాగుంటుందండి వీడియో. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదండి పెద్దది మండువా, అది స్కూల్ అండి. చూశారు కదా, అది మైనర్ బాబు సినిమాలో కనిపిస్తుందండి స్కూలు. లోపలికి వెళ్ళటానికి పర్మిషన్లు ఇవ్వలేదన్నమాట, ఫ్లెక్సీ ఒకటి అడ్డు వస్తుంది. ఇగోండి టెంపుల్ చూశారు కదా, మండువా కనిపిస్తుంది చూశారు కదా పెంకుటిల్లులాగా. ఇది ఈ గుడికున్న గోపురం అండి. ఇప్పుడు మామూలుగా గుడిలోకి ఎంటర్ అయ్యామంటే మనకి పెద్ద పెద్ద గోపురాలు వస్తాయి, కానీ ఈ ఊళ్ళో గుళ్ళకి మట్టుగా ఇలా మండువాలు ఉంటాయండి. అవే విశ్రాంతి గదులు, అవే గోపురాలు. ఇగోండి చూశారు కదా, లోపల కృష్ణుడి గుడి, అమ్మవారి గుడి, శివాలయం మూడు ఉంటాయండి లోపల. ఇక్కడ చాలా సినిమాలు తీశారు. ఎక్కువ శాతం రాజేంద్ర ప్రసాద్ సినిమా ఉంటుందండి ఈ గుడి చూడడానికి. ఒకప్పుడు పాతకాలం చూడ ఇప్పుడు మనం
ఇప్పుడు చూస్తున్నారు కదా పాఠశాల.
చూడండి, ఇప్పుడు చూస్తున్న ప్లే గ్రౌండ్ అండి. ఇదంతా కూడా గవర్నమెంట్ స్కూలు. ఈ ప్లే గ్రౌండ్లోనేనండి కబడ్డీ కబడ్డీ సినిమాలోనే లాస్ట్ క్లైమాక్స్ కబడ్డీ ఆడతారు కదా అందరూ కలిసి, ఆ క్లైమాక్స్ సీన్ ఇక్కడే తీశారండి ఈ గ్రౌండ్లోనే.
ఇప్పుడు మానేపల్లి నుంచి పక్కనే ఉన్న పెదపట్నం అగ్రహారం వెళ్దామండి. రెండు ఊర్లు పక్క పక్కనే ఉంటాయి. ఇదిగోండి పెదపట్నం అగ్రహారం ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. నిజంగా మనం ఈ ఊర్లోకి రాగానే కేరళలోకి వచ్చిన ఫీలింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మానేపల్లిలోనైతే ప్రతి ఇంట్లో కూడా పలానా సినిమాలో పలానా సీన్ మా ఇంట్లోనే తీశారండి, పలానా యాక్టర్ది అని చెప్పి ప్రతి దానికి కూడా ఒక సినిమాకి సంబంధించిన సన్నివేశం ఉంటుందండి మానేపల్లిలో. ఈ పెదపట్నం అగ్రహారంలో మట్టుగా పెద్ద ప్యాలెస్ ఉంటుందండి, జమీందారు గారి ప్యాలెస్. అందులోనే శోభన్ బాబు గారు, ఎన్టీ రామారావు గారు చాలా వరకు స్టే చేశారనమాట. సినిమా షూటింగ్లు కూడా తీశారు, చాలా షూటింగ్లు. ఈ పెదపట్నం అగ్రహారం దగ్గరలోనే అప్పనపల్లి, పాసర్లపూడి ఉంటుందండి.
చూసారు కదా, ఇవి పెద్ద పెద్ద మండువల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీను పశువుల సాళ్ళు అంటండి. మీకు అసలు నమ్మశక్యంగా ఉందా? పశువుల సాళ్ళు అంటే ఏదో కమ్మలతోనూ రెల్లు పాకతోనూ రెల్లు గడ్డితోనూ వేస్తారు. కానీ ఇక్కడ చూసారా మొత్తం ఎంత పెద్దవి పెట్టారు. చూసారు కదా, ఇవి పశువుల సాళ్ళు అంటండి. ఒక దాంట్లోకి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలాగుంది ఏంటనేది. చూసారా, ప్రస్తుతానికి లేవు పశువులు. ఇది ఏకం తాళం వేసి ఉంది. ఇదిగోండి చూసారా పశువుల సాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్న జంక్షను కబడ్డీ కబడ్డీ సినిమాలో గాంధీ బొమ్మ సెంటర్ అండి. చూస్తున్నారు కదా, ఆ ఎదురుగా ఉన్నది గుడి. ఇక్కడే జగపతి బాబు మెయిన్ సెంటర్గా చూపిస్తారు. ఇదిగోండి పక్కనే గాంధీజీ విగ్రహం చూస్తున్నారు కదండి. ఇది పెద్దపల్లి అగ్రహారం.
ఇటు నుంచి మానేపల్లి నుంచి ఇప్పుడు నేను వచ్చిన తోవ అండి. ఇది జమీందార్ గారు ప్యాలెస్కి వెళ్ళే తోవ, పెదపట్నం అగ్రహారం ప్యాలెస్కి వెళ్ళే తోవ. ఇదిగోండి, ఈ పక్కన ఇంకొక పశువుల శాల ఉంది, అక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కబడ్డీ కబడ్డీ సినిమాలో చాలా సీన్లు ఇక్కడే తీశారు. తర్వాత ప్రేమ కథ సినిమాలో లాస్ట్ క్లైమాక్స్లో మనోజ్ వాజ్పేయి సు సుమంత్ని వెంటాడుతాడు కదండి, ఆ సీన్లు కూడా ఇక్కడే తీశారండి. ప్రేమ కథ రాధికతో ఉంటుంది కదండి, సుమంత్, రాధిక, మనోజ్ వాజ్పేయి కలిసి ఆ సినిమా చాలా వరకు ఈ ఊర్లోనే తీశారు. లాస్ట్ క్లైమాక్స్ అయితే ఎక్కువ ఈ ఊర్లోనే తీశారంట. ఇదిగోండి, ఇది చాలా పెద్ద పశువుల శాల. లోపలికి వచ్చాను అడిగి చూడటానికి. చూశారు కదండి, పూర్వం దగ్గర మంద ఒక యాభై వంద రెండు వందల వరకు కూడా మందలు ఉండేవంటండి ఒక్కొక్కరికి. అదే గేదెలు కానీ ఆవులు కానీ వాటి కోసమని కట్టిన సార్లు అంటండి ఇవి. చూశారు కదా, బయటకైతే పెద్ద పెద్ద మండువా ఇల్లులాగా ఉన్నాయి, కానీ లోపల మట్టుగా పశువుల కోసం మిగతా దగ్గరలో ఎక్కడైనా సరే మనకి కమ్మలతో కానీ రెల్లి పాకలతో కానీ వేస్తారు. కానీ ఇక్కడ మట్టుకు చూసారా ఎంత పక్కా ఇల్లులాగా కట్టారో. ఎదురుగా ఉంది కదా, అది కూడానండి ఆవుల కోసం గేదెల కోసం కట్టింది. చూసారు కదండి ఎంత బాగుందో ఇక్కడ వ్యూ. ఇప్పుడు ప్రస్తుతం చేసేవాళ్ళు లేక ఈ పశువులు అవి మెయింటైన్ చేయలేక ఆపేశారంటండి. మొత్తం ఊరు ఊరు చుట్టూ కొబ్బరి తోటనండి. ఊరు మొత్తం అంటే కోనసీమ అంటేనే మొత్తం కొబ్బరి తోట. ఆ కొబ్బరి తోటలోనే ఊర్లు ఉంటాయి. చూసారు కదా మొత్తం వెనకాల కొబ్బరి తోట ఎంత ఆ లైనింగ్ చూసారా చెట్టుకి చెట్టుకి ఎంత బాగుందో. అయితే కబడ్డీ కబడ్డీ సినిమా ఇక్కడే తీసారంటారా?
కబడ్డీ సినిమాలు చాలా సినిమాలు తీశారంట. మానపల్లి మానూరు దేవత కృష్ణ సినిమా పాతే అవన్నీ ఈ ఊళ్ళో తీసినాయి చాలా మటుకు.
పాతవే వెళ్ళి చూస్తాను ఇక.
వెళ్ళండి అలా చూడండి ఆ బిల్డింగ్ లోన.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి జంక్షను, ఇదే కబడ్డీ కబడ్డీ సినిమాలో జగపతి బాబు పాల కేంద్రం ఉంటుంది కదా, అదే విలను.
ఎండాకాలం కదండి, మే నెల, అసలే నలభై ఎనిమిది డిగ్రీల ఎండ. అసలు మాట్లాడడానికి నడ్డానికి కూడా ఓపిక లేదండి ఎండలోనే. ఇంకా అలాంటిది నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేక ఆల్రెడీ నాకు ఒక అతను వచ్చి అన్నీ చూపిస్తున్నారనమాట, పలానా ఊ పలానా దగ్గర పలానా సినిమా తీశారని. ఇగోండి ఈ గోడ చూశారు కదా, ఇదంతా కూడా జమీందారు గారిదేనండి. ఇక్కడ నుంచి జమీందారు గారి ప్యాలెస్ వరకు కూడా ఈ స్ట్రైట్గా వెళ్తే ప్యాలెస్ దగ్గరికి వెళ్తాం ఇప్పుడు మనం. ఇప్పుడు మనం పెదపట్నం అగ్రహారం జమీందారు గారి ప్యాలెస్ దగ్గరికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎదురుగా పెద్ద బిల్డింగు, అదేనండి ప్యాలెస్, పెదపట్నం అగ్రహారం జమీందారు గారి ప్యాలెస్. ఈ ప్యాలెస్లోనండి చాలా అంటే చాలా సినిమాలు తీశారు. శోభన్ బాబు గారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఈ ప్యాలెస్లోకే వచ్చి స్టే చేసేవారంట ఆ రోజుల్లో. చూశారు కదండి పెదపట్నం అగ్రహారం. నిజంగా నాకు ఎవరైనా పర్మిషన్ ఇస్తే ప్యాలెస్ లోపల కూడా చూపించగలను, కానీ ఏంటంటే నేను ఒక చిన్న యూట్యూబర్ని, నాకు ఎవరిస్తారండి పర్మిషను? దయచేసి మీరు ఇచ్చిన కోఆపరేషన్ బట్టే నాకు ముందు ముందు నా స్థాయి పెరగడానికి అవకాశం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నాకు కొంత సహకారం చేయండి. ఇగోండి ప్యాలెస్ దగ్గరలోకి అంటే ముందు ఎంట్రన్స్లోకి వచ్చాను. ఇగోండి చూస్తున్నారు కదా మండువ. మీరు ఇచ్చే సహకారం బట్టే నేను మరింత అభివృద్ధిలోకి రాగలను. అందరికీ ప్రార్థన. ఉంటానండి.